Don Media కు స్వాగతం. పెన్షన్ల లబ్ధిదారులు ఎంతో కొంత దాచుకోవాలి. కలెక్టర్ చదలవాడ నాగరాణి. ప్రభుత్వం పెద్ద మొత్తంలో సామాజిక పెన్షన్లు అందజేస్తున్నదని, భవిష్యత్తు అవసరాల కోసం లబ్ధిదారులు ఖర్చులు పోను ఎంతో కొంత దాచుకోవాలని పశ్చిమగోదావరి జిల్లా కలెక్టర్ చదలవాడ నాగరాణి తెలిపారు. సోమవారం తాడేపల్లిగూడెం సవిత్రుపేటలో డిఆర్డీఏ ఆధ్వర్యంలో ఏర్పాటు చేసిన ఎన్టీఆర్ భరోసా సామాజిక పింఛన్ల పంపిణీ కార్యక్రమంలో జిల్లా కలెక్టర్ చదలవాడ నాగరాణి పాల్గొని లబ్ధిదారులకు పింఛన్లను స్వయంగా అందజేశారు. ఈ సందర్భంగా జిల్లా కలెక్టర్ నాగరాణి మాట్లాడుతూ, ఎప్పటిలానే ఎన్టీఆర్ భరోసా సామాజిక భద్రతా పింఛన్లను ఈ రోజు సెప్టెంబర్ ఒకటిన వేకువజామునే ఇంటింటికి వెళ్లి పంపిణీ చేసేలా సిబ్బందికి ఆదేశాలు జారీ చేయడం జరిగిందన్నారు. జిల్లాలో మొత్తం రెండు లక్షల ఇరవై ఆరు వేల ఐదు వందల పదమూడు మందికి తొంభై ఏడు పాయింట్ ఐదు ఎనిమిది కోట్ల రూపాయలు ప్రభుత్వం సామాజిక పింఛన్ల పంపిణీకి మంజూరు చేయడం జరిగిందన్నారు. గత కొద్ది నెలలుగా జరుగుచున్న రీ వెరిఫికేషన్లో భాగంగా ఆరోగ్య పింఛన్లు, దివ్యాంగ పింఛన్లను తొలగించలేదని వెల్లడించారు. తనిఖీలో భాగంగా కొంతమందికి నోటీసులను జారీ చేయడం జరిగిందని, వారు ముప్పై రోజులు లోగా అప్పీల్ చేసుకోవాలని పేర్కొన్నారు. ఏ రాష్ట్రంలో లేని విధంగా మన రాష్ట్ర ప్రభుత్వం ఇంత పెద్ద మొత్తంలో పింఛన్లను అందజేయడం జరుగుచున్నదని, లబ్ధిదారులు ఎంతో కొంత భవిష్యత్తు అవసరాల కోసం మదుపు చేసుకోవాలని జిల్లా కలెక్టర్ సూచించారు. ఈ కార్యక్రమంలో తాడేపల్లిగూడెం ఆర్డీఓ ఖతీబ్ కౌసర్ భానో, D R D A P D M S S Venugopal, municipal commissioner M Yesubabu, tahsildar Sunil Kumar, స్థానిక కూటమి నాయకులు తదితరులు పాల్గొన్నారు. విశ్వసనీయ వార్తల సమాహారమే మన Don Media. మరిన్ని వార్తల కోసం మన Don Media ఛానల్ను లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరికొందరితో చేయించండి. ధన్యవాదములు.